انن کي چئيستو ڪجهه ٽڪر چئيستو آهي ها مان ان کي ان کي ان کي ఇరవై రెండో డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ మూల విజయభాస్కర్ రెడ్డి వారి మిత్రులు బంధువులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరినకి సంతోషం వ్యక్తం చేస్తూ ఏదైతే కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న నాయకుల కార్యకర్తల గౌరవాన్ని సంక్షేమాన్ని వారి యొక్క ప్రయోజనాలని వారి యొక్క రాజకీయ ఎదుగుదలని ఈ విధంగా ప్రోత్సహిస్తాం అదేవిధంగా నన్ను నమ్మి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి వ్యక్తులందరికీ కూడా అలాంటి సహకారాన్ని అందిస్తానని చెప్పని కూడా తెలియజేసుకుంటూ రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరికీ నేను చెప్పే మాట ఒకటే ఎన్నికల పూర్తయినాయి ఎన్నికలు పూర్తయిన వేళ పార్టీ జెండా అజెండాలకి సంబంధం లేకుండా అభివృద్ధి కార్యక్రమాల సాధన సంక్షేమ కార్యక్రమాలు అర్హులైన అర్హులైన వారందరికీ అందజేయటం ఇలాంటి వాటి మీద దృష్టి పెడదామని చెప్పి ప్రజలందరూ కూడా మనవి చేస్తూ రూరల్ నియోజవర్గంలో నాకు ఓటు వేయని వారికి కూడా నాకు వ్యతిరేకం చేసిన వారికి కూడా నేను మనవి చేస్తూ ఎక్కడైనా సరే నాతో మీకు అవసరం ఉంటే నా ద్వారా ఏదైనా సహకారం ఉంటే అందించేదానికి సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ ఉన్నా మీరేదో తెలుగుదేశం పార్టీలో చేరి పండుగలు గొప్పమని కూడా నేను చెప్పడం లేదు అభివృద్ధి కార్యక్రమాల సాధన విషయంలో ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ఏదైతే తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులు కార్యకర్తలు అందరినీ కలుపుకొని ఏ విధంగా ముందుకు పెడతామో అభివృద్ధి కార్యక్రమాల సాధన విషయంలో సంక్షేమ కార్యక్రమాలు అర్హులైన వారికి అందజేసే విషయంలో ఆ ప్రాంతాల అభివృద్ధి విషయంలో ఎక్కడా కూడా కులాలు మతాలు పార్టీలు భేదాలు చూడకుండా అందరం కలిసికట్టుగా ముందుకు సాగుదామని తెలియజేస్తూ ఒకటే లక్ష్యం గోరల్ నియోజకవర్గంలో ఎక్కడా కూడా రాజకీయ వాదాలు వివాదాలు కక్షలు కార్పణ్యం లేకుండా ఒక ప్రశాంతంగా అందరూ కలిసికట్టుగా ఓ కుటుంబంలా ముందుకు సాగే విధంగా స్థానిక శాసనసభ్యుడిగా నా ప్రయత్నం నేను చేస్తాను ఇందుకు ప్రజలందరి సహాయ సహకారాలు కూడా కావాలని ఎక్కడ ఏ సమస్య ఉన్నా పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా నాకు మతాలకు అతీతంగా ఆ సమస్యని నా దృష్టికి తీసుకురావచ్చు ఎవరు ఫోన్ చేసినా స్పందించిన నాకు ఉంది కాబట్టి ఎక్కడ కూడా ప్రతిదానికి కూడా దృష్టికి తీసుకురావాలని అదేవిధంగా ఎక్కడైనా సరే లోటుపాట్లు జరుగుతూ ఉంటే ఇంత పెద్ద వ్యవస్థలో లోటుపాట్లు జరగకుండా ఉందో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ పరంగా ఎక్కడైనా సరే చిన్న లోటు జరిగిన చిన్న లోటుపాట్లు ఉన్నా ఎక్కడా మోహటం లేకుండా నాకు చెప్పాలని అంతిమంగా రూరల్ ప్రజల ఆశీస్సులతో మరింత చురుగ్గా ముందుకు సాగేదానికి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వంద శాతం సర్పంచ్లు వంద శాతం ఎంపీటీసీలు జడ్పీటీసీ వంద శాతం కార్పొరేటర్లు అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ గెలిచే విధంగా ఆ విధంగా ప్రజల్లో అభిమానం సంపాదించుకుని ప్రజల్లో అభిమానం సంపాదించి ఆ విధంగా వందకి వంద శాతం గెలిచే విధంగా ఓ స్థానిక శాసనసభ్యుడిగా నాకు కృషి చేస్తానని మరోసారి మిత్రుడు మనస్ఫూర్తిగా నేను తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఒకే ఒక కారణం గతంలో కోటారెడ్డి రెడ్డి గారి దగ్గరికి ఒక కార్యకర్తగా వచ్చా నేను ఆ రోజు నన్ను కార్యకర్తగా దగ్గర తీశాడు అదే నన్ను కార్పొరేట్గా కూడా ఆయన చేశాడు గతంలో నేను వేరే పార్టీలు ఉన్నాను కొంచెం అన్నని కొన్ని ఒక విషయంలో విభేదించాను ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి ఈరోజు వాస్తవంగా చెప్తున్న నేను కార్యకర్తగా ఉంటే కోటానెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గర ఉండాలా వాస్తవంగా నిజంగా కూడా కానీ నేను పార్టీ పరంగా ఆ రోజు విభేదించాను ఈరోజు నేను నా అంతరాత్మను పరీక్షించుకుంటే ఆ రోజు నాకు అన్న సాయం చేశాడు కార్పొరేట్కి అవకాశం ఇచ్చాడు ఈరోజు నేను అన్నకి ఎలక్షన్ కూడా చేయలేదు అయినా కూడా ఈరోజు అన్న ఇచ్చిన పదవి కార్పొరేటర్ పదవి అనేది ఆ పదవి కూడా నాకు అవసరం లేదన్న ఎందుకంటే నేను కార్పొరేటర్గా రాల మీ దగ్గరికి ఒక కార్యకర్తగా వచ్చాను ఆ కార్యకర్తగా నాకు గుర్తించి నన్ను కార్పొరేట్ చేసింది మీరు కానీ నేను జగనన్న మీద అభిమానం తో ఆ రోజు విభేదించాను ఈరోజు కూడా చెప్తున్నాను నేను ఎక్కడైతే ఉన్నానో శ్రీధరన్న తోటి ఉన్నంతవరకు శ్రీధరన్న దగ్గర నిజాయితీగా పనిచేశాను తర్వాత ఇంకొక నాయకుడి దగ్గర ఉన్నా కూడా అక్కడే పనిచేశాను నిజాయితీగా ఈరోజు మనస్ఫూర్తిగా శ్రీధరని నన్ను ఆహ్వానించి శ్రీధరుని దగ్గరికి వచ్చాను కాబట్టి నేను నిజంగా అవసరమైతే అన్న అడగల అడిగితే ఆ రోజు కార్పొరేటర్గా రాజీనామా చేస్తానని చెప్పాను కానీ ఈరోజు అన్న అడకపోయినా కూడా నేను కార్పొరేటర్గా సందకం పెట్టి రాజీనామా చేసి ఇచ్చేస్తున్నాను నన్ను అన్ని వచ్చాను అన్న ఏది చెప్తే అది పార్టీ కట్టుబడి ఉండి పనిచేసి పెట్టే బాధ్యత నేను తీసుకుంటున్నాను నా విశ్వాసం నేను ప్రజలు తప్పుగా భావించవచ్చు ఈరోజు స్వార్థం కోసం అతను వెళ్ళిపోయి ఉండొచ్చు అని కానీ నేను స్వార్థం కోసం రావట్లేదు అన్నని నమ్మే వచ్చాను నేను గతంలో అన్నం నమ్మాను అన్నకాడే పనిచేశా కానీ ఆ రోజు నా నా అంతరాత్మ పార్టీలో టికెట్ ఇచ్చారు పార్టీని ఉండాలనే ఉద్దేశంతో జగన్ అన్న మీద అభిమానం తాగిపోయాను ఈ రోజు ఆ పార్టీ నుంచి బయటకు వస్తున్నప్పుడు ప్రజలు తప్పుగా భావించకుండా నేను రాజీనామా చేసేదానికి రెడీ అవుతున్నాను అన్న ఏ నిర్ణయం తీసుకున్నా అన్న ఇష్టం అది మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి